ఇప్పుడు డేవిడ్ వాస్కర్ గారు యూనియన్ చాపెల్ నుంచి is a former Y M C A president చేశారు, అలాగే యూనియన్ చాపెల్ చైర్మన్ చేశారు. అండ్ not only that, మంచి గిటారిస్ట్ కూడా. ఈరోజు లే- లే- మామూలుగా సిక్స్టీ దాటేసాక sixty five retired life enjoy చేస్తున్న ఆయన్ని మళ్ళీ ఈ యొక్క దీంట్లో లాక్కొచ్చి కొంచెం బ్రీఫ్గా మాట్లాడమని కోరినప్పుడు వచ్చారు. చాలా మందిని చూశారు, చాలా రాజకీయాలు చూశారు, అన్నీ చూశారు ఆయన. మళ్ళీ ఈ యొక్క పరిస్థితులు బట్టి మళ్ళీ ఇలాంటి లీడర్స్ మన మధ్యలో వచ్చారు. అలాగే సెయింట్ పాల్స్ నుంచి శామ్యుల్ రాజ్ కుమార్ కూడా బ్రీఫ్గా టూ మినిట్స్ మాట్లాడు.
Greetings in Jesus name. మీ అందరికీ శుభములు. ఆ, మరి ముఖ్యంగా మరి క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ఆ, జేమ్స్ గారికి, ఆ, సుధాకర్, మరి బంధు అంటాము, ఆ, మరి కమిటీ మెంబర్స్ అందరికీను ఆ, అభినందనలు. ఎందుకు అంటే అందరికీ తెలిసిన విషయం, అన్ని చర్చెస్లోనూ అన్ని ఆర్గనైజేషన్స్లోనూ కమిటీస్ ఉంటాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్తుంటారు. అయితే ఇక్కడ పెద్ద సమస్య ఏమొచ్చిందంటే, రీసెంట్గా నా యాక్చువల్గా వన్ ఇయర్ బ్యాక్, నేను జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మరి రాజశేఖర్ గారు ఆ, ఒక మేము కలుసుకున్న ఒక సందర్భంలో, ఎవరు తీసుకుంటారండి, ఎలాగ ఎన్ని జరుగుతున్నాయి ఈ బరియల్ గ్రౌండ్లో, ఎంతమంది ఇన్ని సంవత్సరాలు ఉంటున్నారు, ఇక్కడ ఇంతమంది సంవత్సరం ఇన్ని సంవత్సరాలు ఉంటున్నారు, బట్ హెల్పింగ్ అనేది రీచ్ అవ్వట్లేదు క్రిస్టియన్స్కి అన్న విషయాలు చాలా మాట్లాడడం జరిగింది. సో చాలా వ్యూస్ అన్ని షేర్ చేసుకున్నాం. లాస్ట్ వన్ ఇయర్ పైన అయిపోయింది. తర్వాత రీసెంట్గా మళ్ళీ లాస్ట్ మంత్ యాక్చువల్గా నేను, రాజశేఖర్ గారు, మరి విలియమ్స్ గారు ఒక మీటింగ్ రాజమండ్రిలో అటెండ్ అయినప్పుడు రిటర్న్లో అందరం మేము ముగ్గురు క్యాబ్లో రిటర్న్ అయ్యాం వైజాగ్కి. ఈ సందర్భంలో కూడా చాలా విషయాలు మేము మాట్లాడుకోవడం జరిగింది. దాని తర్వాత జేమ్స్ గారు, సుధాకర్, మరి మేమందరం రీసెంట్గా కలుసుకుని ఈ విషయాల గురించి మాట్లాడినప్పుడు ఈవెన్ విలియమ్స్ గారు కూడా మరి ముందుకొచ్చి కమ్యూనిటీ కంటే ఆయన ముందుకుంటారు. ఎందుకంటే నాకు ఎన్నో సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న వ్యక్తులు, అందరికీ తెలుసు. అయితే నేను కూడా వైఎంసీలో ninety eighties five eighty nine eighties నుంచి కూడా నేను ఆ, వివిధ వాటిలో ఉన్నాను. వైఎంసీలో కూడా చాలా సంవత్సరాలు విలియమ్స్ గారితో మేమందరం యాజ్ ఏ టీమ్గా వర్క్ చేసిన సందర్భాలు ఉన్నాయి టూ థౌజండ్ సిక్స్ వరకు. అలాగే తర్వాత నేను చర్చ్లోను, సో ఆల్వేస్ ఇన్ the మినిస్ట్రీలో ఉన్నాను డిఫరెంట్ ఏరియాస్లో. అయితే ఇప్పుడు ఈ యొక్క విషయం వచ్చినప్పుడు మరి మరి ముఖ్యంగా ఈ ప్రజెంటేషన్ జేమ్స్ గారు ఇచ్చిన దాంట్లో మరి చాలామందికి చాలా విషయాలు తెలిసిన ఇంకా క్లియర్గా తెలియపరిచినందుకు కూడా ఆయనకి అప్రిషియేట్ చేస్తున్నాను. అయితే మరి ముఖ్యంగా ఇన్ని విషయాలు మన ముందు ఉన్నప్పుడు ఇవన్నీ ఎలాగ తీసుకెళ్లాలంటే సి ఇప్పుడు వాళ్ళు టేకప్ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఒక సేవ చేశారు. సో దాన్ని మనం అందరము ముందుకెళ్ళేటట్టు చేయ ప్రయత్నం చేయాలన్న ఉద్దేశంతోనే నేను అనుకోవడం ఈ యొక్క అవేర్నెస్ లాగా అందరూ కలుసుకోవడం మంచిదని వాళ్ళు ప్లాన్ చేసి మరి మమ్మల్ని కూడా రమ్మని కోరడమైంది. ఇది ఒక మంచి పరిణామం. ఇప్పుడు మీరు అనుకున్నట్టు మేము రావడం వల్ల చాలామందికి ఇటువంటి వాటిలో కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. ఉన్న ఇప్పుడు for for example burial ground కానీ వాళ్ళందరూ నాకు మేమందరం నా ఫ్రెండ్స్ ఇప్పటికీ నాకు ఫోన్లో నంబర్లు ఉంటాయి, మాట్లాడుతూ ఇవన్నీ అవన్నీ ఉన్నాయి. But you know at the end ఏంటంటే సి మీరు అన్నట్టు ఈ పదిహేను చర్చిలో సిక్స్టీన్ చర్చెస్కి బరియల్ గ్రౌండ్ అనేది మెంబర్షిప్ ఉన్నది. అయితే నేను కూడా మొన్న మేము డిస్కషన్లో నేను చెప్పాను, ఆ రోజులు ఆ చర్చెసే ఉన్నాయి, ఇన్ సిక్స్టీస్ తర్వాత ఎక్కువ ఉన్నాయి. అప్పుడు ఈ ఫెలోషిప్ చర్చెస్ చాలా వచ్చినాయి. అయితే దీనికి ఒక దీనికి ఒక మార్గం చూడాల్సిన బాధ్యత ఈవెన్ వాళ్ళకి ఉన్నది, ఉన్న ప్రజెంట్ బోర్డుకి కూడా. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మెంబర్షిప్స్ ఉన్నాయి. అయితే అందరినీ కలుపుకుని వెళ్ళే విధంగా ఉంటే చాలా మంచిది. దానికి ప్రయత్నాలు ఇప్పుడు మరి జరుగుతున్నాయి. ఇప్పుడు చాలా విషయాలు మనకి జేమ్స్ గారు చెప్పడం జరిగింది, ఏమేమి జరిగినాయి, వాళ్ళతోటి ఏంటంటే మాట్లాడడం అనేది ఒక ఈ సందర్భం. అయితే ఈ సిక్స్టీ ఆల్మోస్ట్ కాంతరాజు గారు అంటే మాకు బాగా తెలుసు. అంటే ఏ విషయంలో అంటే నేను మేము సీఎం కాంపౌండ్లో ఉండేవాళ్ళం. సో మా ఇల్లు దాటితే ఆసిల్మెట్ట, తర్వాత బరీల్ గ్రౌండ్. సో ఆయన అప్పుడప్పుడు విజిట్ చేసేవారు. తర్వాత మా డాడీ కూడా చాలాసార్లు కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన సందర్భంలో, ఇది ఎందుకు చెప్తున్నానంటే నా గురించి చెప్పుకోవడానికి కాదు. అయితే మనకి అప్పటి నుంచి కాంతరాజు గారి దగ్గర నుంచి కూడా ట్రై చేస్తున్నారు, ఏది కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మనకి బరియల్ గ్రౌండ్ కావాలన్న సమస్య గురించి అప్పటి నుంచి నడుస్తుంది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా పెద్దలు ఉన్నారు, ఇంకా మంది మంచి ఎక్స్పీరియన్స్ పీపుల్ వచ్చారు, లీడర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. బట్ ఇప్పటికీ దానికి మనకి సొల్యూషన్ రాలేదు. ఈ సొల్యూషన్ రాలేనప్పుడు ఏంటి ప్రాబ్లం అనేది మనకు తెలియట్లేదు. ఎందుకంటే మనం అప్రోచెస్లోనే ఉందా లేదంటే గవర్నమెంట్లో ఎక్కడ ఏది ఉన్నదా అంటే అన్నీ కలెక్టర్స్ మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. అదే ఇదే విషయంలో ఒకసారి ఒక కలెక్టర్ గారు మా డాడీని కాంతరాజు గారు కొంత టీంతో వెళ్ళినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, గవర్నమెంట్ ల్యాండ్ తీసి అక్కడ బరీ చేసేయండి మీరు, అంతే చేసేయాలండి అలాగని ఒక అంటే ఆ రోజుల అడ్వైజ్ అలాగుండేవి. సో ఇటువంటి సందర్భాలన్నీ మనం దాటుకుని వచ్చాము. ఇప్పుడు చేయవలసిన బాధ్యతల్ని ఎలా అంటే ఇప్పుడు విలియమ్స్ గారు ఇంత ఒక రెండు మంచి మాటలు చెప్పారు.
We are not to fight with the institutions or organizations అన్న పాయింట్ మనది. మనం the team that is working is for the interest of the community, of Christian community, not to fight with the anyone. See, అది గుర్తుపెట్టుకోవాలి. ఏదో సెకండ్ ఇంకోటి ఏదో పెట్టామన్న దానికుండా వాళ్ళ ప్రయత్నాలకి మనం ముందుకు తీసుకెళ్ళేటట్టు అందరూ కలిసి మనకి కావాల్సిన మన ఎయిమ్, మన ఫోకస్ అంతనా to get in a burial ground. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్ని నేను రిపీట్ చేయను, ఆల్రెడీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేశారు. ప్లేస్ లేదు. సో ఇప్పుడు అన్నట్టు కొన్ని ఎక్స్ప్రెస్ చేసినట్టు కొంతమందికి ఎవరు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం, ఇవన్నీ జరగడం, ఎక్కడ పడితే మిస్ అవ్వడం, ఇవన్నీ అవన్నీ డిఫరెంట్ ఏరియాస్. బట్ మనకి అవన్నీ మనం కొన్ని ప్రూవ్ చేయలేము, మాట్లాడలేము. సో ఇవన్నీ ఆ టాపిక్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఇవన్నీ కాకుండా మనం చూడవలసింది ఏంటంటే next level. What is the next level? ఇప్పుడు ఎన్ని అయినా సరే ఈ బోర్డు సంపాదించలేనిది తక్కువ వాళ్ళకి సంపాదించాను. మరి పిఎం పాలెం ఎలా వచ్చిందండి ఈ బోర్డు ఉన్నప్పుడు? ఎందుకు దొరకలేదు మనకి? అందరూ కలిసి ఇది కూడా మాదే అని ఎందుకు అనలేకపోయారు పిఎం విసిసి బోర్డు? సో ఇవన్నీ సార్ట్అవుట్ చేసి, అలాగే మన ఎన్ఏడి దగ్గర కూడా తర్వాత వచ్చినాయి కదండి. ఎన్ఏడి కొత్త రోడ్ దగ్గర కూడా బరియల్ గ్రౌండ్స్ కూడా తర్వాత వచ్చినాయి. ఇలాంటి చాలా బరియల్ గ్రౌండ్స్ వచ్చినాయి. బట్ నేను ఈ మన ఉన్న సిటీలో ఉన్న ఈ బోర్డు మట్టుకుకి రాలేదు, గవర్నమెంట్ నుంచి రాలేకపోయింది. But others got it. ఇది నా పాయింట్. సో అయితే ఏదైనా సరే ఇప్పుడు ఎందుకు అన్న క్వశ్చన్ కాకుండా ఇప్పుడు some initiation is taking place ఈ విషయంలో. సో అందుకని ఇప్పుడు మరి జేమ్స్ గారు, సుధాకర్, ఈ టీం అంతా కూడా అంటే మనం దీన్ని ఎలాగ ముందుకు తీసుకెళ్లే విధానాలు, విధి విధానాలు కొద్దిగా మరి వాళ్ళ టీం కూడా కలుసుకుని మరి ఆ సజెషన్స్ విలియమ్స్ గారు కూడా చెప్పారు, డెఫినెట్గా దీన్ని ముందుకు తీసుకెళ్లే విధానాలు ఉంటే హెల్ప్ చేస్తామని, ఏమన్నా అవసరమైతే మీట్ అవ్వడం, పెద్దలను మీట్ అవ్వడం, ఇవన్నీ కూడా చేసే విధానాలు చూడాలి. అలాగే మనకి ఇక్కడ బోర్డులో ఎలా ఉన్నారో మనకు కూడా అంటే సైట్ ఒకటి మనకు కావాల్సింది ప్లేస్ ఒకటి. ఈ ప్లేస్ వచ్చే లోపల కూడా మన how we can accommodate people in burial, అంటే ఈ చనిపోయిన వారిని, ఈ మెంబర్షిప్ లేని వాళ్ళని, ఫెలోషిప్ వాళ్ళని ఎలాగా ఈజీగా మనం ప్రాబ్లం లేకుండా మనకి సర్వ్ చేయగలం అన్నది ఇప్పుడున్న బోర్డు చేస్తుందా, ఇప్పుడున్న ఇప్పుడు ప్రజెంట్గా ఎవరు టేకప్ చేస్తారు, ఎలా చేయాలన్న విధి విధానాలు కూడా చూడడం చాలా మంచిది. అలాగే పిఎం పాలెంలో కూడా ఒక ఆఫీస్ లాగా చిన్న ఇది ఉంటే మంచిది. అలాగే ఈవెన్ కంచరపాలెం కానీ ఎక్కడైనా ఈ వీటిని కూడా పరిగణలోకి తీసుకుని, because already అందరూ మాట్లాడారు, అక్కడ కూడా ప్లేసెస్ ఉన్న దగ్గర చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి సో ఇవన్నీ ప్రయారిటీస్ వైజ్ ఇవన్నీ పాయింట్స్ అన్ని పెట్టుకుని మనం ప్లేసు తర్వాత ఇప్పుడు ఉన్న ఆల్రెడీ ఉన్న బరియల్ గ్రౌండ్స్లో ఎలాగ మనం దాన్ని అప్రోచ్ అవ్వాలి, ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలన్నది కూడా మరి మీరు ముందుకు తీసుకెళ్ళాలనేది నా విష్ అది. And thank you for giving me time.